పోసాని కృష్ణమూరీ విషయానికి వస్తే మరి ఎప్పుడైనా తన వ్యా అంటే తన లిఖిత రూపంలో కూడా అంత నీతులు మాట్లాడే పోసాని గారు మరి పురాణాన్ని ఎంచుకోవడానికి గల కారణం ఎవరంటారు ఇప్పుడు పురాణం రాజకీయాల్లో ఒకళ్ళొకళ్ళు విమర్శించుకుంటూ అది స్థుతి అన్ని రాష్ట్రాల్లో ఉంది అన్ని రాష్ట్రాల్లో జరుగుతుంది మన రాష్ట్రంలో జరుగుతుంది అది ఆ పరిధి దాటి ఇంట్లో వాళ్ళ దాకా కూడా వెళ్ళటం ఇంట్లో వాళ్ళ విషయాలు కూడా వెళ్ళటం అనేది ఓ పరిధి దాటిన లక్షణం ఈ విషయంలో మా నాడు పోసాని పరిధి దాటి మాట్లాడాడు వాస్తవమే దాన్ని అంగీకరిస్తాను నేను కానీ ఒక పోసానే పరిధి దాటలేదు మిగతా వాళ్ళు దాటారు పోసానే దాటల పోసాన్ని సమర్థ పోసా పరిధి దాటి మాట్లాడాడు ఖచ్చితంగా అదే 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 వస్తారా వస్తా ఇంట్లో ఆడవాళ్ళని దాటి మాట్లాడటమే పరిధి దాటం అనేది రాజకీయ విమర్శల్ని పరిధి దాటం అనడం రాజకీయ మాటలు ఎవరైనా మాట్లాడతారు పార్టీ సిద్ధాంతం మాట్లాడారు నువ్వు దొంగ అంటావు నువ్వు ఫోటో అంటా నువ్వు అవినీతి పోవడం అంటే ఇవన్నీ రాజకీయ విమర్శలు పర్సనల్గా ఇంట్లో ఆడవాళ్ళని తీసుకొచ్చి మాట్లాడటం అనేది పరిధి దాటడం ఆ పరిధి దాటాడు కరెక్ట్ కానీ ఆ పరిధి ఒక్క పవన్ ఒక్క ఇతనే దాటాడా ఇంకా మిగతా వాళ్ళు దాటలేదా దాటారు లిస్టు లిస్టు వేసుకుంటే వరుసగా భారతీ రెడ్డిని ఆ ఎంపీ తోటి కడప ఎంపీ తోటి అక్రమ సంబంధం కలిసి మాట్లాడారు ఒక జగన్ భార్యని జగన్ గారి తాతకి ఈ జగన్ యొక్క పుట్టుపూరు పోతారు జగన్ తాతకి మూడో వైఫ్ అసలు వైఫ్ కాదు మూడో వైఫ్ ఇది మాట్లాడారు అలాగే రోజు రోజాని డైమండ్ అని మాట్లాడారు డైమండ్ రాణి అన్నారు డైమండ్ రాణి అన్నారు నేను ఇంకొక ఆవిడ అనిత అనిత పారతమ్మగారు పారతమ్మ గారు పార్తమ్మ గారు విజయమ్మ గారు విజయమ్మ గారు విజయమ్మ గారు అంటారు అందరు విజయమ్మ విజయమ్మంటారు మా వాళ్ళు ఎవరన్నా విజయమ్మంటావు సోషలమ్మ సూర్య అమ్మ అంటావు ఆడవాళ్ళని అలా పిలుస్తారు కదా వాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళు ఇలా విజయమంటారు ఆవిడని అమ్మ అని పిలుస్తున్నావు అంటే మీ నాన్నకి ఏమవుతావిడ అని అనిత మాట్లాడింది అనిత ఏది విను విను పూర్తిగా అడిగి పూర్తిగా క్లారిటీ కాదు వన్ సైడ్ కాదు నేను వన్ సైడ్ గా మాట్లాడను వాళ్ళు మాట్లాడారు మాట్లాడు అనితగా ఒక ఆడదిగా ఒక హోమ్ మినిస్టర్గా ఉండి మాట్లాడేది సో ఇవన్నీ పవ పవన్ కళ్యాణ్ జనసేన పోయినా పోసంటి మీదకి వెళ్ళి రాళ్ళు శ్రీ ఆ వాళ్ళు నీ పిల్లలు నీకే పుట్టారా నీ పిల్లల్ని ఎంతమంది దగ్గరికి పడుకుంటే పుట్టారు అని ఇలాంటి కోతలలో ఇదే మాటలు కా మాటలు కాకపోవచ్చు కానీ ఇలాంటి మాటలు ఇలాంటి అర్థం వచ్చే మాటలు మాట్లాడారు ఇది ఇది కాదు కనుక నేను అనేది ఏంటంటే ఎవరు ఎక్కువ మాట్లాడారు ఎవరు తక్కువ మాట్లాడారు అలా అనాల్సిందే తప్పితే ఆడవాళ్ళని కూడా లాగే పరిధి దాటి దాటి మాట్లాడారు అనేది అందరూ మాట్లాడారు అన్ని ఇది రెండు పార్టీల వాళ్ళు మాట్లాడారు ఎవరు ఎక్కువ మాట్లాడారు ఎవరు ఇరవై సార్లు తిట్టారు ఎవరు పదిహేను సార్లు తిట్టారు అనే లెక్క రాసి తప్పితే ఈ లెక్కలో ఎవరు ఎక్కువ తక్కువ తప్పితే మాట్లాడటం పరిధి దాటి మాట్లాడటం అనేది రెండు పార్టీల వాళ్ళు విచలవిడిగా మాట్లాడేశారు బా మాట్లాడాడు ఇతరిని నానిని ఆఫీసులో కూర్చొని బూతులు తిట్టారు ప్రెస్ టీడీపీ ఆఫీసులో కూర్చొని బూతులు తిట్టారు అయితే రికార్డింగ్స్ కూడా ఉన్నాయి బూతులు దే దెమ్మని అని మాట్లాడారు సో సో ఎవరు పరిధిలు దాటకుండా మాట్లాడలేదు అనే మాట ఎవరు అంటానికి ఎవరు శుద్ధపూసలు కాదు ఇద్దరు మాట్లాడారు అందుకని సమర్థించటం కాదు నేను మాట్లాడు చేస్తే అందరినీ చెయ్యండి అందరినీ లోపలయండి ఈ ఆడవాళ్ళని తీసుకొచ్చి మాట్లాడిన వాళ్ళందరినీ అందరినీ లోపల మీ ఆడవాళ్ళని మాట్లాడితే మాత్రం తప్పు ఇతరుల ఆడవాళ్ళని గురించి మీరు మాట్లాడితే అది వేదం అనే మాట ఉంది అనే పద్ధతి ఉంది ఇది ఇది మీరు అలవాటు చేస్తే మీరు ఈ సిద్ధాంతం అలవాటు చేస్తే నేను సీనియర్ అయినా నలభై ఏళ్ళ అనుభవం ఉన్న పద్నాలుగేళ్ళు ఆల్రెడీ సీఎంగా చేశారు చంద్రబాబు ఇలాంటి వాటిని అతనికి తెలుసు ఈ లోకేష్లు లు పవన్ కళ్యాణ్ చరిత్ర అనుభవం లేకపోవచ్చు ఆయనకి తెలుసు ఇలాంటి పద్ధతి అవలంబించిన తమిళనాడులో ఏమైంది బెంగాల్లో ఏమైంది ఇలా అపోజిషన్ పార్టీలు నేను అధికారంలో రాగానే జయలలిత అధికారంలో రాగానే కరుణా అధికారి లోపల పెట్టడం స్టాలిన్ ఒకరి పెట్టడం వాళ్ళ అధికారంలో కానీ జయలలిత లోపల పెట్టడం శశికళ లోపల పెట్టడం దీనివల్ల ఎంత దూరం వెళ్ళింది ఆ ఒక రాష్ట్రం మొత్తం కుట్టుకుంటాలు తన్నుకుంటారు పుడుచుకుంటారు హత్యలు ఇలా దుర్మార్గంగా వెళ్ళిపోయింది అలాగే బెంగాల్ కమ్యూనిస్ట్ అధికార కమ్యూనిస్ట్ వాళ్ళని మమతా బెనర్జీ మమతా బెనర్జీ అని కమ్యూనిస్ట్ వాళ్ళు ఇప్పుడు బీజేపీని మమతా బెనర్జీ కొట్టుకుంటున్నారు ప్రజలు ప్రజలు వీళ్ళు ఈ వీళ్ళు ఇలాంటి యాక్షన్లు చేయటం వల్ల రూలింగ్ పార్టీ ప్రతిపక్షాన్ని ప్రతిపక్షాన్ని రూలింగ్ వస్తే వాళ్ళు ఒకళ్ళ మీద ఒకరు కక్ష తీసుకునే రాజకీయాలు చేయటం వల్ల ప్రజలు కొట్టుకుంటున్నారు ఈ దౌర్భాగ్యం మనం చూస్తున్నాం ఇలాంటి దౌర్భాగ్యపు రాజకీయ పరిస్థితి మన రాష్ట్రానికి రాకూడదు రాకూడదంటే వీళ్ళు వీళ్ళకి లోకేష్కి బెంగాల్ అంటే తమిళనాడు ఇప్పుడు వచ్చారు రాజకీయాలు తెలీదు అక్కడ రాజకీయాలు ఏం జరిగినాయి బెంగాల్లో ఏం జరిగినాయి తెలీదు చంద్రబాబుకు తెలుసు వాటి పర్యవసానం ఏంటో తెలుసు ఇలాంటి రాజకీయాల వల్ల ఎలాంటి పర్యవసానాలు వస్తాయి ప్రజల్లో ఎలాంటి అశాంతి వస్తుంది ప్రజల్లో ఎలాంటి ఒకరినొకరు తప్పుకునే స్థాయి ఎట్లా వస్తుంది తెలుసు అతను చూశాడు అనుభవ అనుభవంలో తెలుసు కనుక ఆ స్థితి రాకుండా ఆయన కాపాడాలి అనుభవం మీద తప్పు ఇది వదిలేయండి అతను శవాపతి చెప్పాడు వదిలేయండి ఏ ఈ కక్ష సాధింపుల కార్యక్రమం రెడ్ బుక్ కార్యక్రమాలు కాదు ప్రజలు మనం ఎన్నుకున్నది రెడ్ బుక్ పాలన చేస్తామని రెడ్ బుక్లో మన ఎలక్షన్ కూడా లిస్ట్ లిస్టు ప్రకారం ఒక్కొక్కరిని లోపల తోస్తామని అదేదో చూసి ఆహా ఆహా అని బ్రహ్మాండమైన పరిపాలన అంటారని అనుకోవద్దు అన్నాం చేసాం అయిపోయింది లేఖలుగా చేయాల్సిందని ఉంటే ఏడు కానీ దానికోసం కాదు మనం ప్రజలకు ఇచ్చిన హామీల కోసం పాలన చేద్దాం ప్రజలను నమ్మించి ఓట్లేస్తున్నాం ప్రజలకి అనేక అబద్ధాలు మన నిజాలని చెప్పి అది అబద్ధాలుగా ఉన్నాయి ఇప్పుడు అబద్ధాలు చెప్పాం ప్రజలకు అది ఇస్తాం ఇదిస్తాం అంతిస్తాం ఎంతిస్తాం సంపద సృష్టిస్తాం ఎన్నెన్నో చెప్పాం ప్రజలు ఇవాళ నిరాశ తీసుకృతిలో ఉన్నారు మాకు ఏమీ అందట్లేదు నిరుద్యోగ వృత్తి అందట్లేదు పద్దెనిమిది ఏళ్ళు అమ్మాయికి పదిహేను వందలు అమ్మట్లేదు అందట్లేదు తల్లి ఊడి పదిహేను వేలు ప్రతి ఒక్కరికి అనేది అందట్లేదు రైతు ఇరవై వేలు అందట్లేదు ఫ్రీ బస్సు లేదు మూడు సిలిండర్లు లేదు అన్నీ వస్తాయి వస్తాయి వస్తాయని ఎన్నికలప్పుడేమో మొదటి నెలలోనే సత్తకాలు పెడతా ఉన్నారు ఇప్పుడు తొమ్మిది నెలలు అయినా ఏమీ లేదు అని ప్రజలు వేదల్లో ఉన్నారు మనం దాని మీద కాన్సన్ చేద్దాం ప్రజలు నిరాశ నిస్పృహల్ని తగ్గించి ప్రజలు మేము మోసపోయాము పడ్డాము అనుకోకుండా లేదు కొన్ని పరిస్థితులలో నిలవుతుంది కానీ మీ ఏ ఈ హామీలు ఈ కూడా బుట్టతాకలు కావు మేము నెరవేరుస్తామనే భరోసా ప్రజలకు కల్పించాలి ఆ పాలన చేద్దాం ఆ పాలలో వెళదాం ఆ మార్గంలో వెళదామని చంద్రబాబు వాళ్ళకి హితవు పలకాలి అలా పలకాల్సింది హితవు పలకాల్సింది చంద్రబాబు మౌనం ఊహిస్తున్నాడు వ్యక్తిగతంగా కక్షలు తీర్చుకుంటూ అంటారు తీసుకుంటే ఆయన మౌనం ఊహిస్తున్నాడు మౌనం అంగీకారం కదా మౌనం అంగీకారం వాళ్ళు చేస్తున్న దాన్ని ఖండించి పెద్ద మనిషిగా అయినా ఈయన తోటి ఇది కరెక్ట్ పద్ధతి కాదు ఈ పద్ధతి వెళ్తే రేపు వాళ్ళు వస్తారు మనం ఎవరు శాశ్వతం కాదు రేపు వాళ్ళు వస్తే వాళ్ళు బ్లూ బుక్ అంటారు రేపు ఇంకొకళ్ళు వస్తే గులాబీ బుక్ అంటారు ఈ ఇదే రాజకీయం ఇదే ప్రజాస్వామ్యం ఇలాగా మన ప్రజల్ని ముందుకు తీసుకెళ్లాల్సింది అనేది చంద్రబాబు లాంటి సీనియర్ ఆలోచించారు అది ఆలోచి అది చేస్తాడని ఆశపడ్డాను నేను ఆశించా చంద్రబాబు ఈ అనుభవంలో ఈ ఆఖరి దశ అయింది ఇలాంటి రాక్షస రాజకీయాలకి గతంలో ఆయన వాటికి జరిగిన ఏమన్నా ఇప్పుడు చెయ్యడు ఇప్పుడు చేయకుండా ఒక ప్రశాంతమైన జీవితం ఒక ఐదేళ్ళు అబ్బా బ్రహ్మాండంగా ఆంధ్ర రాష్ట్రం ఏ గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉంది చక్కగా ముందుకెళ్తాను అనే పద అనేది తీసుకొస్తాడు అందుకు తగినట్టు పరిపాలిస్తాడు అందుకు తగినట్టు వాళ్ళ సహచర్యులు మందలిస్తాడు ఈ పిచ్చి వేషాలు ఇక్కడ అంటే ఎక్స్పెక్ట్ చేశాడు అది జరగట్లా జరగకుండా ఆయన మౌనం వహిస్తున్నాడు అంటే ఈజ్ ఎంకరేజింగ్ ఇండైరెక్ట్లీ అదే తప్పుని అనేది పోసారృష్ణ కృష్ణమూర్తి తప్పు చేసాడా ఉప్పు చేశాడా అది కోర్టు తెలుస్తుంది వెళ్తుంది కోర్టులో వీళ్ళు వన్ లెవెన్ కేసు వేసారు ఆ కేసు వర్తిస్తుందా లేదా అతను కమ్మ కులాన్ని తిట్టాడు అని అంటున్నారు మరి ఇప్పుడు కమ్మఒడిని అరెస్ట్ చేస్తున్నారు ఈ రకమ్మఒే కదా కనుక ఇవన్నీ కోర్టు చూస్తుంది కోర్టు చెప్పిన కోర్టు రాజకీయ విమర్శలు అరెస్ట్ చేయకూడదు అని కోర్టు సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది ఇది రాజకీయ విమర్శలు కాకుండా అందుకని కులం పెట్టి తీసుకొచ్చాడు కులం మీద అయితే పెద్ద కేసు అవుతుంది అది ప్రూవ్ అవ్వాలి అతను అన్నది దేని మీద అన్నాడు కులాన్ని ఇన్ జనరల్ అన్నాడా నంది అవార్డులకు సంబంధించి అన్నాడా నంది అవార్డులకు సంబంధించి మాట్లాడిన మాట అది టోటల్గా సమాజంలో కులాన్ని గురించి మాట్లాడు కులం గురించి కేనపరిచి మాట్లాడే ఇక్కడ నంది అవార్డులో కమిటీ మొత్తం కమ్మ వాళ్ళు ఉన్నారు ఇది కమ్మ అవార్డు అన్నాడు ఓకే అది వాస్తవంగా అప్పుడు కమ్మ వాళ్ళు అందరూ కమ్మ వాళ్ళు కమిటీలో వాస్తవమే కానీ దాని కులానికి అడ్డగట్టి ఆయన మాట్లాడు ఉండకూడదు ఆ రోజు నేను కూడా ఇప్పుడు మాట్లాడుతూ అదే నేను ఖండించాను గట్టిగా మన నా వీడియోలు చూడండి గట్టిగా నిర్ణయించాను నీకు ఎవరు అన్నం పెట్టారు నీకు ఎవరు ఈ గౌరవ చిరునామా ఇచ్చారు పోసా అని నీకు కమ్మవాడే ఇచ్చాడు కమ్మఒడే నువ్వు కమ్మ నీకు జన్మనిచ్చింది కమ్మవాడే నీకు బతుకునిచ్చింది కమ్మవాడే నువ్వు కమ్మ గురించి కెంతపరిచి మాట్లాడతావా కడుపు అన్నం తిన్నావు ఏం తిన్నావు తల్లిపాలు దగ్గర ముగుతావు అని మాట్లాడాడు తప్పు తప్పే ఎవరు తప్పే నేనే నేను ఎప్పుడు చిట్టుబాబు ఎప్పుడు నిష్పర్శవాతంగా మాట్లాడు తప్పు తప్పు ఎవరు తప్పు ఉంటే తప్పు ఉప్పు ఉంటే ఉప్పు ఉప్పును కూడా ఒకళ్ళకి భజన చేయటం కోసం ఆ ఉప్పును కూడా తప్పును కూడా ఉప్పుగానే కానీ మాట్లాడు అంటే ఇప్పుడు మీరు భజన అంటున్నారు కాబట్టి అడుగుతున్నాను సార్ నేను అంటే గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు కూడా పోసాని గారిని ఒక పావులాగా వాడుకోవడం వల్లే అంటే జగన్ వాడుకున్నాడు అందుకే ఇప్పుడు పోసాని గారి మీదనే ఎఫెక్ట్ పడింది అని అంటున్నారు నిజమే అంటే ఒక పోసాని కదమ్మా వాళ్ళందరి మీద ఉన్న పేరు నాని లిస్ట్ లో ఉన్నాడు నాని లిస్ట్ లో ఉన్నాడు పేరు నాని మొన్న గుంటూరు సీఎం జగన్ ఎక్స్ జగన్ అక్కడికి ఏం పేరు లేడు ఆ మీటింగ్లు కూడా లేడు ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించి వెళ్ళాడని జగన్ మీద కేసు పెట్టారు ఆ తో పాటు పేరు నేను ఉన్నాడని పెట్టారు వేడు పేరు నేను అసలు లేని కూడా లేడు అక్కడ ఎక్కడో వేరే తోట ఆయన కూడా బయటకి ప్రపంచానికి తెలుసు కానీ పెట్టారు అంటే అక్కడ ఉద్దేశం కనపడతాను మీకు వీళ్ళందరినీ ఏదో ఒక రకంగా ట్రాక్ చేసి ఏదో ఒక రకంగా కేసులు పెట్టి లోపల పంపించాలని దృఢ నిశ్చయంతో ఉన్నారు నేను అనేది ఆయన ఆ దృఢ నిశ్చయము ఆ చిత్తశుద్ధి రెడ్ బుక్ అమలు కోసం కాకుండా మీరు ఇచ్చిన హామీలు అమలుకు ఇదే చిత్తశుద్ధి చూపిస్తే బాగుంటుంది నా కోరిక అదే సార్ ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వము అభివృద్ధి వైపు వెళ్లకుండా ఇలాంటి కేసులలో ఈ కేసుల వైపు అలాగే వాళ్ళ పర్సనల్ ఎజెండాను ఎంచుకొని కూడా ఇటువైపు ఈ పర్వంలో వెళ్తుంది దీనికి ఏం చెప్తారు నిలదీస్తారమ్మా ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి మీరిచ్చిన హామీలు ఇది మేము మీరు ఇచ్చిన హామీలు నమ్మి కదా మేము కోట్లు వేసాం మాకు అప్పటికి అన్ని అందుతున్నాయి ఒకటో తెల్లారేటప్పటికి ఆరు గంటలకి అందుతున్నాయి అయినా సరే అంత అందిస్తున్నా సరే ఆ ప్రభుత్వాన్ని కాదని మేము మీ మాటలు మీరు ఇంకా ఎక్కువ ఇస్తా అన్నారు అందుకని నమ్మి మీ మాటలు నమ్మి మీ అనుభవము పవన్ కళ్యాణ్ యొక్క ఆవేశం చూసి ఇది జరుగుతాయి అని ఆశించాము ఎక్కడ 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 తొమ్మిది నెలలు అయింది ఎక్కడ మాటలు మారుస్తున్నారు ఇదిగో వచ్చే నెల అంటున్నారు రెండు నెలల తర్వాత అంటున్నారు మారుస్తున్నారు ఎక్కడ ఎక్కడెక్కడ నిలదీస్తున్నారు ప్రజలు ఆవేశంతో ఆగ్రహంతో ఉన్నారు శాపరాంతాలు పెడుతున్నారు ఆడవాళ్ళు అయితే మరి కొన్ని చోట్ల వెళితే శాపరాంతాలు పెడుతున్నారు ఈ ఇవన్నింటినీ తట్టుకుంటానికి డైవర్ట్ చేయడానికి వాళ్ళ మైండ్స్లో ఈ ఆగ్రహము ఈ సత్య పథకాలు అందట్లేదు అవి అందట్లేదు ఇవందట్లేదు అని రోడ్లు వేసామని అబద్ధాలు చెప్తారు రోడ్లు గతుకుల్ని పూర్తి చేసేసి సెవెంటీ పర్సెంట్ రోడ్డు వేసామంటారు రోడ్లు పొలాలు ఉంటే అట్లా అక్కడ ప్యాచ్ ప్యాచ్ వర్క్ అంతా చేసేసి రోడ్ వేసేసాయి ఇక్కడ నుంచి వంద కిలోమీటర్ రోడ్ వేసేసేవంటారు ఇవన్నీ ప్రజలు చూస్తున్నారు ఇప్పుడు నువ్వు పేపర్లో ఇక్కడ చదివే వాళ్ళకి అక్కడ అక్కడ వాళ్ళకి తెలుసు కదా ఎక్కడే నాలుగు గతుకులు గుంటలు పూర్తి చేసేసి రోడ్డు వేసేవంటారు అంటారు కదా ప్రజలు చూస్తే ఇవన్నీ అడుగుతున్నారు ఈ ప్రజల ఆగ్రహాల నుంచి బయటపడాలి తప్పించుకోవాలి అంటే వాళ్ళని డైవర్ట్ చేయాలి ఇలాంటి విషయాలు ఇలా సెలబ్రిటీలు ఒకళ్ళు ఒకళ్ళు లోపల వేస్తాడు ఇది మన చర్చ ఇప్పుడు ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం అంతా రెండు రోజులుగా ఇది చర్చ ఈ చర్చ ముగిసేటప్పటికీ మరొకరి మీదకి వెళ్తారు ఏ కొడాలి అని అంటారు నెక్స్ట్ రోజా అంటారు లేదు ఇంకోటి ఇలాగూ ఈ చే ఇలాగూ డైవర్షన్ పాలిటిక్స్ తప్పితే ప్రజలకి ప్రజలు డైవర్ట్ చేద్దాం కానీ వాళ్ళ అమాయకత్వం అది ఇందువల్ల ప్రజలు డైవర్ట్ అవుతారంటే ఎవరు ప్రజల మనసులో గట్టిగా నువ్వు ఎవరిని అరెస్ట్ చేస్తే మాకెందుకు అయ్యా మాకి మాకు అవసరం ఉంది వాళ్ళు అరెస్ట్ అయితే ఎంత అరెస్ట్ అవుపోతే ఎంత మాకేంటి మా ప్రయోజనాలు ఏంటి మాకు మాకు కావాలి మాకు జరిగేది ఏంటి మాకు ఒరిగే విషయాలు మాట్లాడండి మాకు జరిగే విషయాల గురించి వాళ్ళని ఎందు చేస్తే మాకేంటి ఏం ప్రజలేం పట్టించుకోలేదు ప్రజలు మాకేంటి బోడి ఒరిజినల్ ఎలక్షన్ అప్పుడు మీరు చెప్పారు మీకు ఇదిగో మీకు ఇదిగో మీకు ఇదిగో అదిగో అదిగో ఇదిగో ఆకాశం మీద బొమ్మ ఉంది చంద్రబాబు దింపుతాం కిందకి విజయవాడకు సముద్రాన్ని తీసుకొస్తాం ఇలా రకరకాల అభూత కల్పనలు అభూతమైన మాటలు మాట్లాడారు కదా ఇప్పుడేది మాకేది అని అడుగుతున్నారు ఇది తప్పించుకోవడానికి ఇంకోటి ముఖ్యంగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కూడా మన కేసీఆర్ ఒక వ్యాఖ్యలు అయితే చేశారు చంద్రబాబు మీద ఎందుకంటే నేను అధికారంలో సీఎంగా ఉన్నప్పుడు మరి ఇక్కడ హైదరాబాద్ లో చంద్రబాబుని అడుగు కూడా పెట్టనివ్వలేదు అందుకు ప్రజలు పక్కన పెట్టారు కానీ అహంకారం తగ్గలేదు ఇంకా అని అని అంటున్నారు ఎవరు ఎవరు చంద్రబాబు పిచ్చి మాటలు కేసీఆర్ చంద్రబాబు పెట్టడం వల్ల చంద్రబాబు పారిపోయాడు ఓటుకు నోటు కేసులో పారిపోయాడు ఓటుకు నోటు కేసులో ఇక్కడే ఉంటే ఎక్కడ అరెస్ట్ చేస్తారో అని ఓటుకు నీటి కేసులో ప్రధాన నిందితుడు అందుకని ఇంకా పది సంవత్సరాలు అప్పటికి ఇంకా సంవత్సరాలు మనకి మొన్నటిదాకా టైం ఉంది జాయింట్ క్యాపిటల్ ఇక్కడ సర్వాధికారాలతోటి మనం ఆంధ్ర ఆంధ్ర ఇక్కడ ఉండొచ్చు కానీ ఎక్కడ ఈ నోటుకు నెట్టు కేసులో లోపల వేస్తారో అని పారిపోయాడు అక్కడికి అక్కడికి చెట్టు కింద రాజధాని చెప్పి ఒక రామారావు ఆయన ఆయన పారిపోయాడు ఆయన ఎవరు రానివ్వకుండా ఇది చేయలే పారిపోయాడు అంతే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన కన్సల్టెన్సీ కన్సల్టెన్సీ వన్ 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 ఇయర్ ఇయర్ టూ ఇయర్స్ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ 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 కాంటాక్ట్ కాంటాక్ట్ ఎయిట్ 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 నైన్ నైన్